గొప్పదో చెప్పమంటారా? ప్రార్థనలో దేవుని గొప్పతనాన్ని కొనియాడుతూ ఉన్నాడు. తనను తాను సరిచేసుకుంటున్నాడు. దేవుని సహాయం చేయమని కోరి ఆ ప్రార్థన ఏమని కోరుతున్నాడో ఒకసారి చూద్దాం. చూడండి, దానియేలు గ్రంథం 9:18వ వచనం. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 18వ వచనం. నీ గొప్ప కనికరమును బట్టియే మేము నిన్ను ప్రార్థించుచున్నాము గాని మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిన నిలవబడి ప్రార్థించుట లేదు. ఏమండి, ఏమంటున్నాడు? మా స్వనీతిని బట్టి నీ ఎదుటికి వచ్చి ప్రార్థన చేయట్లేదు ప్రభువా, నీ కనికరమును బట్టియే, నీ కృపను బట్టియే మేము నీ ఎదుటికి వచ్చి అడిగి పొందుకుంటున్నాం కానీ మాలో ఎలాంటి గొప్పతనము లేదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అండ్ చాలామంది నీతిమంతులము మేము అని ఎలా చెప్తారో చెప్పమంటారా? అందరితో పోల్చుకుంటారు వాళ్ళ జీవితం. ఏమని? ఇదిగో వాళ్ళ దొంగతనం చేయలేదు, వీళ్ళ మేము మోసం చేయలేదు, వీళ్ళ మేము ఏ తప్పు చేయలేదు అని అందరితో పోల్చుకుని మేము మాత్రం నిక్కర్స్ అని చెప్తారు. కానీ మనం పోల్చుకోవలసింది ఇంటి ముందున్నవాడితో కాదు, ఇంటి వెనకాలన్నవాడితో కాదు, కుడి వైపునున్న వాడితో కాదు, ఎడమ వైపునున్న వాడితో కాదు. దేవుని ఎదుటికి వెళ్ళినప్పుడు ఆయన ఆకాశమందున్నాడు, నేను భూమి మీద ఉన్నాను. ఆయన నా సృష్టికర్త, అంటే ఆయన నా యజమానుడు, నేను ఆయన చేత సృష్టింపబడిన వ్యక్తిని. ఆయన మహాపరిశుద్ధుడు. నేను బాల్యము నుండి మంచినీళ్లు తాగినంత సులువుగా పాపమును చేస్తూ వచ్చాను గనక నాలో ఎలాంటి గొప్పతనము లేదని దేవునితో పోల్చుకున్నప్పుడు మన పరిశుద్ధత ఎంతో, మన నీతి ఎంతో, మన భక్తి ఎంతో అన్నీ కూడా తేలిపోతాయి. దేవునికి స్తోత్రం. అందుకనే పోల్చుకోవడం వస్తే మనం ఎవరితో పోల్చుకోవాలో తెలుసా? దేవునితో పోల్చుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునండి, మనం అందుకనే దానియేలు ఎలా ఉన్నాడు అంటే, బబులోను దేశానికి దేవుడు వారిని తీసుకెళ్ళిన కేబారు అనే నదీ తీర ప్రాంతాన్న వారిని ఉంచాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? సర్వ సమృద్ధి కలిగినటువంటి ప్రాంతం. వారిని బానిసలుగానే తీసుకెళ్ళాడు. కానీ ఏం చేశాడు తెలుసా? బబులోను యొక్క సమస్త రాజ విద్యలను అభ్యసింపజేశాడు. అలాంటి వారిలో షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అక్కడ ఉన్న జ్ఞానులందరిలో ప్రధానులుగా ఉంటే, ఆ ముగ్గురు జ్ఞానులలో సహితం దానియేలు ఎలాంటి వాడో చెప్పమంటారా? అగ్రగణ్యుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే రాజు తర్వాత స్థానం ఎవరిది అంటే దానియేలుది. అతడు చక్రవర్తికే స్నేహితుడిగా, గొప్ప భాగ్యవంతుడిగా, అధికారము కలిగిన వాడిగా, మంచి ఉద్యోగం కలిగిన వాడిగా, ఏమండి పనిలో సహితం మోసము చేయని నీతిమంతుడిగా, చంపుతామని తెలిసిన మోకరించి ప్రార్థన చేసి ఆ యొక్క సింహాల బోనులోండి తప్పించబడిన వాడిగా, ఇంత గొప్ప నీతిమంతుడు, ప్రార్థనాపరుడు, ఎంతో గొప్ప స్థానంలో ఉండేమంటున్నాడు దేవుడి దగ్గరికి వచ్చి, ప్రభువా మా స్వనీతిని బట్టి కాదు ప్రభువా, మనకి ఏం లేకుండానే అని మనం మాత్రం అందరిలాంటి వ్యక్తిని కాదు అనుకుంటాం. కానీ ఇంత గొప్ప స్థానంలో ఉన్నటువంటి దానియేలు దేవుని ఎదుటకి వచ్చి అన్నీ ప్రక్కన పెట్టి, నీ ఎదుట నిలబడడానికి నా ఆస్తి కానీ, నా అధికారము కానీ, నా నీతి కానీ, నా భక్తి కానీ పనికిరాదు ప్రభువా, కేవలం నీ కృప ద్వారా, నీ కనికరము ద్వారానే నా ప్రార్థన విని జవాబునిస్తున్నావు అని ప్రభువుని కొనియాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే నిజమైనటువంటి భక్తుల మనసు ప్రార్థనకి సమీపించేటప్పుడు ఇది సరిగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఇప్పుడు యెరూషలేము 70 సంవత్సరాలు పాడు భూమిగా ఉంది. అయితే ఇప్పుడు అది సమయం సంపూర్తి అయిపోతుంది, మేము విడిపించబడే సమయం వచ్చింది అని చెప్పి.